District Usha.
పిల్లలు కదమ్మా చెప్పింది, మీ మీ కొడుకు అమ్మా?
మొన్నే పెళ్ళయింది సంవత్సరం.
పిల్లలు ఒక కొడుకు అంటే ఈమెకి ఈ ఇంటి యజమానురాలికి ఇద్దరు పిల్లలు అయితే ఇద్దరు పిల్లలకి పిల్లలు పుట్టున్నారు, మనవరాళ్ళు ఉన్నారు, అందరూ దీంట్లోనే నివసిస్తున్నారు.
అబ్బాయి. ఇప్పుడు ఢిల్లీకి పోయి.
దయచేసి ప్రభుత్వం వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని గుర్తించి వీరికి పక్కా గృహం వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము యానాది మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఐటీడీఏ కూడా, అంటే ఐటీడీఏకి ఇది వచ్చి కనీసం పది కిలోమీటర్లు కూడా లేదు.
అవుతారా రెండు.
ఇది ఎన్నో టీవీలో పేపర్లో వస్తుంది. ఇంతవరకు ఇక్కడ ఐటీడీఏ అధికారులే రాలేదు. ఐటీడీఏ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఇక్కడ పక్కా గృహం ఏర్పాటు చేసేలా చూడాలి. అదేవిధంగా వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి. వీళ్ళు కట్టుబట్టలు కూడా లేకుండా ఇది దీనమైన పరిస్థితుల్లో ఆ రోడ్ల మీద పిల్లలు వేసుకుని వర్షాల్లో తిరుగుతా ఉండి ఇదంతా మొత్తం ఖాళీ బూడిదైపోయింది. దయచేసి జిల్లా మండల అధికారులు గుర్తించి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి పటేల్ నగర్ యానాది మహానాడు తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
ఉదయం నుంచి అదే
అలాగే కూడా మేము మిమ్మల్ని కోరుకోవడం కూడా జరుగుతుంది.
ఇగో బియ్యం కదా, బియ్యం కాలుతుంది బియ్యం ఉన్నాయా? ఇగో బాగా వాసన వచ్చేసి ఒకసారి వస్తుంది బియ్యం.
బియ్యం సీల్ కట్ట సార్, అది మరి ఇప్పుకోలే. ఇప్పుని కూడా ఇప్పలే సార్, సీల్ కట్టదు. అది కూడా అప్పులోనే తెచ్చుకున్నాం కట్టిన వాళ్ళు.
జై భీమ్. నా పేరు చౌటూరు శ్రీనయ్య, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాము. ఇప్పుడు మనమున్నాము పోతిరెడ్డిపాలెం తిప్ప గిరిజన సంఘం దగ్గరికి వచ్చున్నాము. ఇక్కడికి రావడం ఉద్దేశం ఏమనగా, నిన్న సాయంత్రం కరెంటు షాకుతో ఈ ఇక్కడ చుట్టూ గోడలు కట్టుకొని ఉండరు, పైన పైకప్పు అంటే తాటాకు మట్టలతో పైకప్పు కట్టుకొని నివాసం చేస్తున్నారు వీళ్ళు. కరెంటు షాకుతో మొత్తం కాలి ఈ విధంగా బూడిదైపోవడం జరిగిందని చెప్పి న్యూస్లో చూసి మేము ఇక్కడికి వెంటనే స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే వీళ్ళంతా ఇక్కడ ఇవే ఈ ఆధార్ కార్డులు అంటే ఎంత తగలబడిపోయింది అనమాట. వాళ్ళకి ఏమి ఒక్కటి కూడా మిగల్లా ఈ ఇంట్లో. అంటే వాళ్ళకి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, ఈ జాబ్ కార్డులు, ఇవి ఆధార్ కార్డులు మొత్తం కాలిపోయినాయి. మేము చూపిస్తాను. ఇదో ఇవన్నీ వాళ్ళు అంటే ఇది రేషన్ కార్డు ఇది. అంటే ఇవే ఏదన్నా ఒక నెంబర్ అన్నా దొరికితే మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అన్నట్టుగా మళ్ళీ ఆన్లైన్లో ప్రతి ఒక్క దానికి మనకి ఆధార్ ముఖ్యం అయిపోయినది. ఈ విధంగా చాలా మంది గిరిజన నిరుపేద యానాదులు ఈ విధంగా కాలిపోయి వాళ్ళ అవగాహన లేక ఆధార్ కార్డులు ఉండి కూడా ఇప్పుడు ఆధార్ కార్డులో ప్రభుత్వ పథకాలు అందక చాలా నష్టపోతున్నారు. అదే నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఈ విధంగా కాలిపోయింది, ఏదైనా ఆధార్ కార్డు లేకపోతే మనకి ప్రభుత్వ పథకాలు అన్నీ దూరం అయిపోతాయి అని చెప్పి ఇప్పుడు మేము వచ్చే లోపల ఇవన్నీ ఎతకతా ఉన్నారు. ఈ విధంగా కాలిపోండి ఇదంతా. ఇక్కడ ఇది ఇక్కడ చూడండి, ఇది స్టవ్, ఇది కరెంట్ స్టవ్. ఇది ఈ దబర చూస్తే ఇది చూడండి ఇక్కడ అంటే ఏ విధంగా ఈ చూడండి
అన్నం అన్నం దొబ్బడు అన్నం దొబ్బడు సార్.
అన్నం దబరమ్మ ఇది. అంటే దీంట్లోనే అన్నం ఉంది. వాళ్ళు వండుకున్న అన్నం కూడా ఈ విధంగా అంటే కరిగిపోయింది అనమాట. అల్యూమినియం పాత్ర కూడా కరిగిపోయి బూడిదైపోయింది. అది స్టవ్లు కూడా చూడు, ఏం ఒకటి కూడా అంటే నామరూపాలు లేకుండా అంటే ఎంత ప్రమాదకరంగా అంటే ఒక ఇనుము కూడా కరిగిపోయేంత మంటలు రావడం జరిగింది అనిపిస్తుంది. ఇక్కడ చూస్తుంటే చూడు, వీళ్ళు ఈ పెళ్లి పుట్టాలు ఉన్నటువంటి పాపం ఎంతో కష్టపడి చేసుకున్నట్టున్నారు. అవన్నీ కూడా ఈ విధంగా బూడిదైపోయినాయి. వచ్చి చూస్తే ఈ పాత్రలు చూడండి అటు వచ్చి
మొన్న చేసిన పెళ్ళి.
పక్కన
ఇవి చూస్తే అసలు ఇక్కడ ఒక్క వస్తువు కూడా అంటే ఒక్కటి కూడా అంటే ఈ అల్యూమినియం పాత్రలు కూడా బొక్కలు పడిపోయి కరిగిపోయినాయి అన్నమాట. చూడండి ఇక్కడ చూడండి, ఈ పక్క చూడు ఎంత ఈ నాపరాళ్ళతో కూడా అంటే ఎట్టో ప్రమాదశాత్తు ఎవరికి గాయాలు కూడా అవ్వకుండా ఉండడం మనకి ఎంతో మంచిది అయింది.
రామా
ఏంటంటే ఇది ఖాళీ ఒక్కసారిగా పడడం ఎంతో ప్రమాదకరంగా కనిపిస్తుంది. అంటే ఇది ఇక్కడ వచ్చి చూస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే చూడండి రాళ్ళు ఇదంతా ఎట్ట పడిపోయిన చూడండి.
మూవీ అది
ఇక్కడ వీళ్ళు పాపం ఇది పిల్లలు వాళ్ళు బియ్యం ఇవి, ఆ బియ్యంతో కూడా అంతా ఇదైపోయింది మొత్తం. అంత వేడి, ఇప్పుడు కూడా వేడి తగ్గల, అంత వేడిగా ఉంది. చేయి చేయి పెడితే అంత వేడిగా ఉందన్నమాట, అంత వేడిగా ఉంది.
బాగుంటాయేమో నేర్చుకున్నా.
ఇది ఇది వచ్చి బీరువా ఇది. ఇక్కడ దీంట్లోనే బట్టలు వీళ్ళు ఏదో డబ్బులు కూడా పెట్టుకున్నారని చెప్పి అన్నారు. డబ్బులు కూడా మొత్తం ఇక్కడ దీంట్లోనే అసలు ఏం లేవు, మొత్తం ఖాళీ బూడిదైపోయినాయి చూడు. ఇది అంతా బట్టలు బట్టలు మొత్తం బూడిద. అంటే బీరువాలో అంటే మనం ఇప్పుడు ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఒక అల్యూమినియం పాత్రలో కరిగి బొక్కలు బొక్కలు పడిపోయినాం అనమాట. ఒక పాత్రలో ఇనుప ఇనుప పాత్రలు కూడా దేనికి పనికి రాకుండా పోయినాయి. ఆ విధంగా ఇప్పుడు బీరువాలు అయితే అసలు ఏమి మొత్తం బూడిద అయిపోయినాయి అనమాట. అంటే వీళ్ళు కట్టు బట్టలు కూడా ఏం మిగలకుండా అయిపోయినాయి. కట్టు బట్టలు, ఈ బియ్యం మొత్తం అంటే వీళ్ళకి ఏది కూడా మిగల్చలేదు అనమాట. ఇంట్లో అన్ని వీళ్ళు అన్ని నీట్గా పెట్టుకొని ఉన్నారు, కానీ ఒక్కట కూడా మిగలకుండా పడిపోయింది. వీళ్ళ పరిస్థితి చాలా అన్యాయకరంగా మారిపోయింది. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే బీరువా కూడా చూడండి, ఇక్కడ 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 చూడండి మీరు, బీరువా కూడా కరిగి ఆ బొక్కలు పడిపోయింది అనమాట. అసలు ఏం లేదు బీరువా అనుకోరు మనం. దీన్ని ఏంటంటే ఇనుము కరిగిపోయింది అనమాట మొత్తం. ఇది వచ్చి ఇది టీవీ, ఈ టీవీ ఇది వచ్చి వాళ్ళు వీళ్ళు ఆ లోన్లు పెట్టుకొని ఈ విధంగా కష్టపడి పిల్లల కోసం తీసుకొచ్చుకొని పెట్టుకున్నారంట అప్పులు చేసి. అయినా కూడా ఈ టీవీ కూడా అసలు ఈ నామరూపాలు లేకుండా అంటే అంటే ఎందుకు చెప్తున్నా ఇనుము కూడా కరిగిపోయింది అనమాట. అంటే టీవీతో కూడా ఇది ఈ ఫ్యాను ఫ్యాను రెక్కలతో కూడా కరిగి ఊడిపోయింది. ఎంత ప్రమాదకరమైన ఈ మంటలు చెలరేగుంటాయంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
మంచం కూడా సార్ మేము
ఇది ఫ్యాను, ఇది మంచం, వీళ్ళు పడుకునే మంచం. ఏదో ప్రమాదవశాత్తు వీళ్ళు ముందుగానే గుర్తించి దీంట్లో నుంచి వెళ్ళడం జరిగింది. లేదనుకుంటే క్షణకాలంలో అంటే కరెంట్ షాక్ కాబట్టి అంటే మనం పక్కకు తప్పుకునేంత టైం కూడా ఉండదు అనమాట. ఎందుకంటే ఒక్కసారిగా మంటలు చెలరేగిపోతాయి, అది ఇది అనుకునే లోపల ఇదైపోద్ది. ఇదే పరిస్థితి అక్కడ కూడా జరిగింది మనకి. ఎక్కడ ఇది కావూరు పంచాయతీలో కూడా ఇదే విధంగా జరిగింది. వాళ్ళు కూడా ఒక్కసారి మంటలు రాగడంతో ఈ పాత్రలు గిత్తలు అన్ని కలిగి వాళ్ళు కూడా ఒక్క వస్తువు కూడా మిగలకుండా వెళ్ళింది. ఏమి అసలు ఇది టేబుల్ ఫ్యాను, ఈ టేబుల్ ఫ్యాన్ కూడా ఈ మంటలకి కరిగి ఊడిపోయింది అనమాట. ఇది సపరేట్ అయిపోయింది అనమాట. దానికి దానికి సపరేట్, అన్ని సపరేటే, అన్ని దేనికి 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 అంతా సపరేట్ అయిపోయినాయి మొత్తం. ఒకసారి ఇక్కడ చూస్తే చాలా భయానకరంగా ఉంది. మొత్తం ఇనప ఇనుముతో కూడా అల్యూమినియం పాత్రతో కూడా కరిగి బొక్కలు పడిపోయి కొన్ని అయితే బూడిద అయిపోయి. వీళ్ళు మొత్తం అమ్మా ఇక్కడ మీరు ఎన్ని కుటుంబాలు ఉంటున్నారు అమ్మా ఇక్కడ మామూలుగా? ఇక్కడ మీరు
ఇక్కడ మొత్తం సార్ ఉంటాం ఈ ఇంట్లోన మా అమ్మ, మా నాన్న, మా అన్న, నేను, మా ఆయన వాళ్ళు ఉంటాం సార్.
ఈ ఇంట్లో ఇంట్లో
ఐదు మంది. మా కుటుంబంలో
మొత్తం ఐదు మంది ఉంటున్నారు. మీకు ఇప్పుడు దీంట్లో ఇది పూరి గుడి చేసుకుని పైన ఉన్నారు కదా, మీకు అంతకుముందు ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా ఇల్లు కట్టించిందా?
లేదు సార్, ఇస్తామని చెప్పారు, కాలనీ వస్తుంది అని చెప్పారు, కాలనీలకు పెట్టారు.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు మొత్తం ఇప్పుడు దీంట్లో ఎన్ని కుటుంబాలు ఉంటున్నారు మీరు? కుటుంబాలు ఉంటున్నారు, ఒక కుటుంబమేనా?
అందరం కలిసి ఒక కుటుంబం.
మా కుటుంబం
కుటుంబం కదమ్మా. ఇప్పుడు నీకు పెళ్ళి అయింది కదా, ఇప్పుడు నీకు ఎంతమంది పిల్లలు?
మా ఇద్దరు పిల్లలు సార్. మేము నలుగురం సార్.
పిల్ల పిల్లకాయలు
కాదమ్మా, నీకు ఇద్దరు పిల్లలు, భార్య భర్తలు.
వాళ్ళిద్దరు భార్య భర్త,
ఇప్పుడు నువ్వు దీంట్లో ఉంటున్నావా? మీ అమ్మగారు?
మా అమ్మ.
ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలమ్మా?
కొడుకు ఒక కూతురు సార్.
కూతురు కొడుకు.
ఈ అమ్మాయి ఆడపిల్ల.
ఇద్దరు పెళ్లి చేసావా? ఇప్పుడు కొడుకు ఎక్కడ ఉంటున్నాడు?
కొడుకు కూడా ఏడో
కొడుకు కూడా పెళ్లి అయిపోయింది. ఇప్పుడు మీరు మీరు భార్య భర్తలు, మీ కొడుకు భార్య కోడలు,
అమ్మాయి ఎక్కువ పని ఉంటే
తర్వాత మీ కూతురు, మొత్తం మూడు కుటుంబాలు దీంట్లో నివసిస్తున్నాయి.
అమ్మాయి పని ఉంటే
అంటే నే అదే చెప్తున్నాం, గిరిజన నిరుపేద యానాదులు ఏంటంటే ఒక కుటుంబంలోనే ముగ్గురు నివసిస్తున్నారనమాట. అంటే వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేక, ఇల్లు కట్టుకోలేక, గవర్నమెంట్ కూడా వీళ్ళకి ఆధార్ కార్డులు లేవని, అవి లేవని, ఈ లేవని చెప్పి ఆ, లేట్ చేయడం వల్ల ఏంటంటే ఒక ఒక ఇంటిలో మూడు కుటుంబాలు నివసించడం జరుగుతుంది. మేము అదే పదే పదే చెప్తున్నాం ఏంటంటే త్వరగా ఇలాంటి వారికి ఇళ్ల ప్లాట్లు, పక్కా గృహాలు కట్టించాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం మూడు కుటుంబాలు దీంట్లో ఉంటున్నాయమ్మా. వీళ్ళకైతే ఈ ఇంటిలో ఏది కూడా ఒక్కటి ఒక్క సామాను కూడా మిగలకుండా వెళ్ళిపోయింది. మొత్తం ఖాళీ బూడిదైపోయినాయి. మొత్తం అల్యూమినియం పాత్రలు అయితే బొక్కలు పడిపోయినాయి. వీళ్ళకంటూ అసలు ఏది ఏది మిగల్చకుండా మొత్తం అగ్నికి ఆహుతి అయిపోయినాయి మొత్తం. ఇది అమ్మా పిల్లల గుడ్డలో అదే పిల్లలేంది అన్ని వాళ్ళకి కట్టుబట్టలతో కూడా ఉండరు, బిక్కు బిక్కుమంటూ ఉండరు. ఆ, వీళ్ళు ఈ అధికారులు సహాయం కోర- కోరడానికి చూస్తూ ఉన్నారు వీళ్ళు. దయచేసి అధికారులు వీళ్ళు గుర్తించి వీళ్ళని త్వరగా ఆదుకోవాలని చెప్పి మేము పటేల్ నగర్ యానాది మహానాడు తరపున మేము కోరుకోవడం జరుగుతుంది.
సిలిండర్ కూడా దాన్ని ఆపుకోకుండా ఉంటే అది పేలిపోయింది సార్.
ఆ.
సిలిండర్ బయట.
సిలిండర్ అది బయట ఆపేసి సరిపోయింది.
అది నలుగురు కూలిపోగానే ఒక రోజు మంటలు తగ్గినాయి. అవును, పక్కన వాళ్ళు వచ్చేసి గబగబా నీళ్ళు పోసేసి ముందు ఆ సిలిండర్ని లాగేశారు సార్ పైకి. లేకపోయినంటే పేలిపోయింది అది కూడా.
ఈ సిలిండర్ ఏదో ప్రమాదశాత్తు వచ్చి ఈ సిలిండర్ పేర్ల అదే కానీ ఇది కానీ పేలు కానీ ఉంటే ఈ పక్కన నివసిస్తున్న వాళ్ళకి కూడా ప్రమాదకరంగా మారి ఉండేది. ఈ చూడండి ఎట్లా బూడిదైపోయింది ఇది. మామూలుగా ఇది ఎంత ఇది కూడా కరిగిపోయింది. ఇది కూడా రెగ్యులేటర్ కరిగిపోయేసి ఇది అయిపోయింది.
రెగ్యులేటర్ కరిగి
రెగ్యులేటర్ ఇక్కడ కరిగిపోయేసి ఉండైపోయింది అనమాట. ఇది ప్రమాదశాత్తు ఎట ఇది పేలకుండా ఉండడం వల్ల ఇప్పుడు చాలా వరకు మేలైంది. లేదనుకుంటే ఈ గోడలు కూడా ఉండేటివి కాదు. అదే విధంగా పక్కన నివసించే వాళ్ళు కూడా చాలా ప్రమాదకరంగా మారి ఉండేది.
ఇక్కడ బాగా కనిపిస్తున్నారు వీళ్ళంతా.
కొత్త పోయే వాళ్ళకి మాకే సార్ ఈ గతులన్నీ జరుగుతున్నాయి అసలు. ఎన్ని కష్టాలు పడి తెచ్చుకుంటే సార్ అవన్నీ వచ్చినాయి మాకు. అన్ని కాలు బూడిద అయిపోయినాయి సార్, చేతికి బూడిద మాత్రమే మిగిలింది మాకు అసలు.
ఈ బట్టలతో కూడా ఏమి
బియ్యం ఏరుకుంటున్నాను సార్, పోయి బాగుండే లేదా.
ఎక్కడ అంతా బూడిద అయిపోయింది కదా,
మొత్తం బూడిద అయిపోయినాయి సార్.
వేరే వాళ్ళ కాడ కూడా డబ్బులు అడిగి తీసుకున్నాం, ఆ పిల్లడు అప్పులు కట్టేదాన్ని కూడా అవి కూడా బూడిద అయిపోయినాయి. దాంట్లోనే పెట్టుకున్నాం, రేపు కడదాంలే.
గబగబాని వచ్చేసి ఏం చేస్తాం సార్, వచ్చి చూస్తే బూడిద బూడిద
అవకాశమే లేకుండా
అవకాశం లేకుండా అయిపోయింది. అంటే వీళ్ళకి మొత్తం ఇంట్లోనే పెట్టుకోవడం జరిగింది. డబ్బులు కాడి నుంచి మొత్తం వీళ్ళు Aadhaar card, ration card, health కార్డులు, జాబ్ కార్డులు ఇలాంటివి ఏదన్నా ప్రభుత్వ పథకాలకి అందే విధంగా కూడా ఉన్న సామాన్లు కూడా మొత్తం ఇదైపోయింది. పోతే అమ్మా ఇక్కడికి అధికారులు ఎవరు వచ్చారమ్మా?
సార్ అశోక్ రెడ్డి గారు వచ్చారు, ఈఆర్ఓ సార్ గారు వచ్చారు, వచ్చి రాసుకున్నారు. వాళ్ళ చేతనైన సాయం చేశారు సార్ మాకు.
ఏం ఏం చేశారమ్మా?
డబ్బులు ఇచ్చారు,
ఎంత ఇచ్చారు అమ్మా? ఎంత ఇచ్చారమ్మా?
ఐదు వేలు ఇచ్చారు.
ఐదు వేలు ఐదు వేలు ఎవరు ఇచ్చారమ్మా? విఆర్ఓ గారు ఇచ్చారా లేకుంటే మీ స్థానిక అశోక్ రెడ్డి అంటే మామూలుగా ఇక్కడ ఏం చేస్తుంటారు?
అశోక్ రెడ్డి గారు,
అంటే ఈ ప్లాట్లు ఇచ్చాడు కదా
సార్, ప్లాట్లు ఇచ్చింది సార్, ఊరు సర్పంచ్ సార్.
ఊరు సర్పంచ్ ఆయన అశోక్ రెడ్డి అయినా ఊరు సర్పంచ్ ఆయన. ఆ సర్పంచ్ గారు వచ్చి మీకు ఐదు వేలు ఇచ్చారు. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చారా? ఇక్కడ
ఈఆర్ఓ గారు వచ్చారు సార్.
మా విఆర్ఓ గారు వచ్చారా, ఎంఆర్ఓ గారు వచ్చారా?
ఈఆర్ఓ సార్ వచ్చారు.
ఎంఆర్ఓ రాలా. విఆర్ఓ గారు వచ్చి ఏం చెప్పారు?
మీకు ఇల్లులు వచ్చేటట్టు చేస్తాను, కాలనీలకు రాపిస్తాను, మీకు ఏమేమి పోయినాయో అన్ని చెప్పండి, రా రాసియండి, అర్జీ రాసివ్వండి, ఎంఆర్ఓ గారికి తెలుపుతాను నేను, మీకు తగినంత సాయం నేను చేపిస్తాను అని చెప్పారు.
చెప్పారు, రాసి ఇచ్చారు. మీరు అర్జీ రాసి ఇచ్చారా? అక్కడికి వెళ్ళి రాయించారమ్మా ఎంఆర్ఓ ఆఫీస్?
ఇక్కడే వచ్చారు సార్.
ఇక్కడికే వచ్చి రాసుకోమన్నారు. ఖచ్చితంగా చేస్తారమ్మా, మేము కూడా చెప్తాము. మేము కూడా ఇక్కడ స్థానిక ఎంఆర్ఓని కలుస్తాము. ఎంఆర్ఓ గారిని కలిసి ఇక్కడ మీకు జరిగిన అన్యాయం గురించి వాళ్ళకి కూడా తెలియపరుస్తాము. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం సాయం అందేలా కూడా మేము కూడా చూస్తాము. ఇదే విధంగా ఐటీడీఏ తరఫున ఎవరైనా వచ్చారమ్మా? ఐటీడీఏ తరఫున
ఇందాక కాలనీ చేస్తారు కదా, కాలనీలు చేసే వాళ్ళు వచ్చారు.
కాలనీలు కట్టేస్తారు,
కాలనీలు కడతారు.
వాళ్ళు వచ్చి ఏం చెప్పారు?
కాలనీలు మీకు వీలైనంత త్వరగాను కట్టిస్తాము,
కాలనీ ఇల్లు వచ్చి కట్టిస్తాము.
కట్టిస్తాము.
ఇక్కడ ఎవరన్నా మన ఇప్పుడు మన గిరిజన నిరుపేద యానాదులకు సంబంధించి కుల నాయకులు ఉంటారు, వాళ్ళు ఎవరన్నా వచ్చారమ్మా?
మీరే సార్.
మేమన్నా వచ్చింది అంటే మాలాగే ఎవరన్నా వచ్చి ఏమన్నా సాయం ఏమన్నా చేస్తారా?
మీరే సార్ రావాలి.
మేమన్నా వచ్చింది అంటే ఇప్పుడు అక్కడ మీకు ఏంటంటే విఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు వచ్చి అర్జీ రాసుకోపెట్టి తప్ప నుంచి మీకైతే ఏం సాయం చేయలే వాళ్ళు. కానీ ఇక్కడ మీకు స్థానికంగా ఉండే అశోక్ రెడ్డి గారు వచ్చి మీకు ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆర్థిక సాయం చేశారు.
డబ్బులు ఇచ్చిపోయారు.
స్టోర్లో బియ్యం తెచ్చుకోండి నేను చెప్తాను.
అదే పక్కన వీళ్ళు వీళ్ళు ఉన్నారు కదా,
అదే అదే రేషన్లో బియ్యం
వాళ్ళు రూపాయలు
వాళ్ళకి
ఆ.
వెయ్యి రూపాయలు.
అదే పక్క పక్కన వాళ్ళు కొద్ది కొద్దిగా సాయం చేస్తున్నారు. ఇంకా ప్రభుత్వం నుంచి మీకు ఏది అందలా, ఇంకా ఖచ్చితంగా అందేలాగా చేస్తామమ్మా. మేము మేము కూడా స్థానిక ఎంఆర్ఓ గారితో మాట్లాడతాం. ఇదే విధంగా ఐటీడీఏ దగ్గర కూడా ఒక మేము అర్జీ రాసి వస్తాము, వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా మీకు ప్రభుత్వ సాయం కూడా మీకు
కనీసం మాకు ఉండేదానికి ఇప్పుడు నిలబడి ఉండేదానికి కూడా ఏం లేదు కదా.
లేదమ్మా. అదేనమ్మా, నేను మేము ఎంఆర్ఓ గారితో మాట్లాడతాం. మీకు ఎనిమిదింట్లుగా ఇక్కడ ఈ ఇక్కడ పక్క ఇల్లు కట్టించేదానికి కూడా మేము ఏర్పాట్లు చేస్తాం. అంటే ఇప్పుడు వాళ్ళు మీ స్థానికంగా మీరు లేట్ చేసుకునే కాకుండా ఎంఆర్ఓ గారితో మేము మాట్లాడతాం. మేము మాట్లాడి మీకు త్వరగా ఇల్లు కట్టించే మార్గం మేము చూస్తాం. మీరు దాని గురించి అయితే ఏ ఇబ్బంది లే. మీరు అనుకున్నట్టు లేట్ అవ్వదు మీకు. ఇది త్వరగా ఇంటి పనులు పూర్తయ్యేట్టుగా మేము మాట్లాడి చేపిస్తాం. మేము పై అధికారులు తెలియజేస్తాం. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి కానీ పై అధికారులకు తెలియజేసి, ఇప్పుడు మూడు కుటుంబాలు ఉంటాయి. మూడు కుటుంబాలు మీరు ఎక్కడ పోయి ఉంటారు మీరు పిల్లలతో?
అవును సార్, చిన్నపిల్లలు సార్ వాళ్ళని పెట్టుకొని వానలో తిరుగుతాం, వానలో తిరుగుతూనే ఉన్నాం సార్ మేము.
పైగా ఇప్పుడు చూడు వర్షం పడింది, ఎట్ట ఎట్ట పోయి ఉంటారు? అందుకని మీకు త్వరగా దీన్ని ఇల్లు పక్కా ఇల్లు కట్టేట్టుగా కూడా మీకు ప్రభుత్వ సాయం అందేట్టుగా కూడా మేము చూస్తాము. ఖచ్చితంగా దీని మీద మటుకు చర్యలు తీసుకుంటామమ్మా మేము. దీని గురించి మీరు భయపడొద్దు. ఇల్లు లేట్ అయిపోద్ది అని చెప్పి మళ్ళీ ఏదన్నా పూరి గుడిసెలని కాదు, ఇక్కడ మీకు పక్కా ఇల్లు కట్టే కట్టే విధంగా కూడా మేము చేస్తాము. అధికారులతో మాట్లాడతాం. ఖచ్చితంగా మీకు త్వరగా కూడా ఏర్పాటు చేపిస్తాం దీన్ని. ఈ లోపల మీరు కొంచెం ఎక్కడన్నా ఉండాలి మీరు, జాగ్రత్త. పిల్ల పసిపిల్లలతో ఉండే విధంగా ఉంది.
ఉండేదానికి
మేము రేపు వచ్చి మాట్లాడతాం. రేపు వచ్చి ఎంఆర్ఓతో మాట్లాడి దీన్ని ఇమీడియట్గా ఇది చేయాలి.
ఆస్కారం లేకుండా ఆస్కారం లేదండి.
ఐటీడీఏ దగ్గర కూడా మాట్లాడతాం.
ఏదైనా ప- పని చేసుకోవడానికి కూడా పద్ధతి.
కలెక్టర్ గారికి కూడా తెలియపరుస్తాం. దీన్ని తెలియపరిచి మీకు వారి ద్వారా కూడా ప్రభుత్వ సాయం అందేలా కూడా చూస్తాం.
ఏమన్నా వేసుకోవటానికి కూడా పాకలా ఏమన్నా వేసుకోవటానికి కూడా పది రూపాయలు లేవు కదా. మొత్తం ఇంట్లోనే సంపాదించిన డబ్బులన్నీ ఇంట్లోనే పెట్టుకున్నాం.
అంతే కదమ్మా, అదే కదమ్మా. ఇప్పుడు ఏదన్నా ఉంటే మీరు ఈ పూరి గుడిసెల్లో దేనుకుంటారమ్మా? అవన్నీ లేకే కదా. అందుకే ఇప్పుడు మనకి ఉంది ప్రభుత్వం ఆదుకుంటుంది ఖచ్చితంగా మీకు. మేము కూడా జిల్లా అధికారులకి మండల అధికారులకి తెలియజేస్తాం.
అల్లాడిపోయినాం సార్ రాత్రి చెయ్యి మంటల దెబ్బకి పిల్లలు వేసుకొని అల్లాడిపోయినాం సార్.
ఆ పిల్లకాయలు వస్తువులు, నా వస్తువులు మొత్తం సార్ కరిగి ఒక పూరి బాక్స్లో పెట్టినాను సార్ నేను.
అమ్మా ఇప్పుడు బీరువాలో ఏమేమి పెట్టినారమ్మా?
నాయి సవరు కమ్మలు సార్ నావి.
సవర్ కమ్మలు.
ఆ, పిల్లకాయలు ఒక సవరం పిల్లకాయలు ఉంగరాలు రెండు సవర్లో పెట్టుకొని
ఆ, చెప్తే ఇదిగో పిల్లలు మా ఆయనది ఉంగరం సవరు ఉంగరం సార్, నాది కాలు సవరు అర సవరు ఉంగరం, ఇద్దరివి మా ఇద్దరు ఉంగరాలు, నా కమ్మలు అవన్నీ పెట్టుకొని బీరువాలో పెట్టుకున్నాం సార్.
బీరువాలో ఏమన్నా కనిపిస్తున్నాయి సార్ దాంట్లో?
పిల్లలు మలతాడు
ఏం లేవు, చూసాం కదమ్మా మొత్తం ఆడి ఇనుంతా కూడా బూడిదైపోయింది కదా.
కనిపిస్తున్నాం కూడా అలా కదా.
పోలీస్ స్టేషన్లో
మళ్ళీ మేము
ఓట్లల్లో బంగారం ముద్ద అయిపోతుందా?
అడిగితే
కనిపిస్తుందా సార్?
కనిపించదు అస్సలు. ఇప్పుడు ఈ సిలిండర్ రెగ్యులేటర్ మామూలుగా ముద్ద అయిపోయింది, కరిగిపోయింది కదా. అదేముంది దాంట్లో కనిపిస్తుంది.
దాంట్లో ముద్ద ఉంటుంది కదమ్మా, తీసుకో లేదమ్మా అని అన్నారు సార్ మమ్మల్ని.
పోయేదానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది సార్.
ఏమీ ఉండవు
దాంట్లో కరిగిపోయినట్టు ఏమైనా దొరకద్దిగా.
అసలు, ఏం లేవు కట్టు. వీళ్ళు ఇక్కడ ఇది వచ్చి కొట్టేపల్లి
కాదు సార్,
పోతిరెడ్డి గిరిజన కాలనీ
పోతిరెడ్డి పోతిరెడ్డిపాలెం గిరిజ గిరిజన కాలనీ అంటే తిప్ప గిరిజన కాలనీ అంటారు.
తిప్ప పోతిరెడ్డిపాలెం
పో పోతిరెడ్డిపాలెం తిప్ప సంఘం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. వీళ్ళకి ఇక్కడ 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 కాలిపోయిన ఇక్కడ ఈ పూరి గుడిసెలో మూడు కుటుంబాలు నివసిస్తున్నాయి. వీరికి ఏంటంటే పక్కా గృహాలు లేవు. అంటే వీళ్ళు పెద్దవారు ఉన్నారు, ఆమెకి ఇద్దరు ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. కొడుకు పెళ్లి చేసింది, కొడుకు భార్య కూడా ఇంట్లోనే ఉంటుంది. కూతురుకు పెళ్లి చేసింది, అల్లుడు కూతురు కూడా ఇక్కడే ఉంటున్నారు అనమాట. ఏంటంటే ఆస్కారం లేదు వాళ్ళకి, ఆధార్ కార్డులు లేక పక్కా గృహాలు లేవు.
వాళ్ళకి ఏం ఆస్కారం లేదు.
ఈ పెద్దోళ్ళు వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఆ బిడ్డలను పెట్టుకొని ఈ మూడు కుటుంబాలు ఈ ఇంట్లోనే నివసించడం జరుగుతుంది. వాళ్ళకి వీళ్ళ పిల్లలకు కూడా, నీకెంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు కదమ్మా చెప్పింది.
ఇద్దరు పిల్లలు.
మీ మీ కొడుకు అమ్మా
ఒక్కొక్క మొన్నే పెళ్ళయింది సంవత్సరం.
పిల్లలు ఒక కొడుకు.
అబ్బాయి
అంటే ఈమెకి ఈ ఇంటి యజమానురాలికి ఇద్దరు పిల్లలు అయితే ఇద్దరు పిల్లలకి పిల్లలు పుట్టున్నారు, మనవరాళ్ళు ఉన్నారు, అందరూ దీంట్లోనే నివసిస్తున్నారు.
ఇప్పుడు ఢిల్లీకి పోయి భార్య
దయచేసి ప్రభుత్వం వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని గుర్తించి వీరికి పక్కా గృహం వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము యానాది మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఐటీడీఏ కూడా, అంటే ఐటీడీఏకి ఇది వచ్చి కనీసం పది కిలోమీటర్లు కూడా లేదు.
పడతావురా రెండు.
ఇది ఎన్నో టీవీలో పేపర్లో వస్తుంది. ఇంతవరకు ఇక్కడ ఐటీడీఏ అధికారులే రాలేదు. ఐటీడీఏ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఇక్కడ పక్కా గృహం ఏర్పాటు చేసేలా చూడాలి. అదేవిధంగా వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలి. వీళ్ళు కట్టుబట్టలు కూడా లేకుండా ఇది దీనమైన పరిస్థితుల్లో ఆ రోడ్ల మీద పిల్లలు వేసుకుని వర్షాల్లో తిరుగుతా ఉండి ఇదంతా మొత్తం ఖాళీ పూర్తయిపోయింది. దయచేసి జిల్లా మండల అధికారులు గుర్తించి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి పటేల్ నగర్ యానాది మహానాడు తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
ఉదయం నుంచి అదే పరిస్థితి.
అలాగే కూడా మేము మిమ్మల్ని కోరుకోవడం కూడా జరుగుతుంది.
గొడ్డు చూడు, గొడ్డు చూడు, దాంట్లో గొడ్డు
గుడ్డలు తీను.
ఆ పక్క పెట్టుకో,
చూడు.
అదిగో ఏమి నిలబడుకోవాలా, బండి మీద పెట్టి
బొక్కలో పడిపోతాయి. పక్కకులాగా బాగా
యువతలకు లాగమే.
అది కనబడలే, పడదులే.
బొక్కలో పడిపోతాయి ఇంకొంచెం లాగమే.
పడవ పడవలే
పడవలే, కవర్లు పెడుతున్నాను.
గుడ్డ గుడ్డ కవర్లా.
కవర్లు పెడుతున్నాను.
పడవలే.
ఏయ్ నవీనా, ఎటొచ్చు?
నవీనా.
రానమ్మా, మీ పిల్లకాయలు తిండి.
ఏయ్ నవీనా.
రా రండి వచ్చింది.
బెండకాయలు.
కవర్లు కవర్లలో వేసి పెట్టుకున్నా.
సామాన్లు లేకపోయాం నిన్న. సరే, వాళ్ళు ఆర్థిక సాయం చేయకపోయినా సార్ పాపం అప్పుడు కోరకాడి అడిగినా కూడా ఎందుకయ్యా? ఇంకా ఏం అవసరం లేదు. సైకిల్ ఒక మనిషి. ఆ, సార్ అదే అడిగాడు. అదే అడిగాడు, చెత్త కుప్పలో మన వాళ్ళు చదువుకోని వాళ్ళంట, ఆధార్ కార్డులు బొమ్మంటే నిర్లక్ష్యంగా ఉంటారంట. ముందు చదువుకునేది నేర్చుకున్నామా మీరు? వాళ్ళు ఎవరు చదువుకోలేదు, ఎవరు ఉద్యోగాలు చేయలేదు. చదువుకోవటం లేదు, ముందు చదువుకోవాలి. తాళం అది చిక్కు, తాళం వేయలేదు. ఏడన్నా అయితే నువ్వు చెప్పినట్టు బాత్రూమే ఇప్పుడు ఇల్లు అయింది. సామాన్లు ఎవరైనా ఇస్తే అవి పెట్టుకునేదానికి బాత్రూమ్ ఇల్లు అయింది.
ఎలక్షన్లు అప్పుడు మాకేంటమ్మా.
ఏయ్.